ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్ చూద్దాం. జగన్ వల్లే ఆ నష్టం, పోలవరానికి ఆయన చేసిన పనుల వల్ల సమస్యలు వచ్చాయని 2019, 2020లో వచ్చిన వరదలకే దెబ్బతిన్నాయని చెప్తున్నారు. ప్రధాన డ్యాం ప్రాంతంలో భారీ గుంతలు తేల్చి చెప్పిన అంతర్జాతీయ నిపుణులు. కర్ణాటక సీఎంకు షాక్. ముడా స్కామ్లో సిద్ధరామయ్య ప్రాసిక్యూషన్కు రాష్ట్ర హైకోర్టు ఓకే. గవర్నర్ అనుమతిని సవాల్ చేస్తూ ముఖ్యమంత్రి వేసిన పిటిషన్ కొట్టివేత. ఎన్ఆర్ఐ కోటా ఓ మోసం, డబ్బులు దండుకునే ఎత్తుగడ సుప్రీంకోర్టు. ఆంధ్రప్రదేశ్ 20 కార్పొరేషన్లకు నామినేట్ పోస్టులు భర్తీ, బడుగులకు పెద్దపీట. అసెంబ్లీ సీట్లు త్యాగం చేసిన 8 మందికి అవకాశం కల్పించారు. వారిలో కృష్ణా జిల్లా కొనకళ్ళ నారాయణకి ఆర్టీసీ చైర్మన్గా అవకాశం కల్పించారు. ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గా కొనకళ్ళ నారాయణరావు, మాజీ ఎంపీ ఆయన, మచిలీపట్నం మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణరావుకి ఆర్టీసీ చైర్మన్గా ఇచ్చారు. అదేవిధంగా వక్ఫ్ బోర్డు చైర్మన్ పదవి అబ్దుల్ అజీజ్కి ఇచ్చారు. మంతెన రామరాజుకి ఏపీఐఐసి చైర్మన్గా ఇచ్చారు. ఉండి మాజీ ఎమ్మెల్యే మంతెన రామరాజుకు. టూరిజం కార్పొరేషన్కు నూకసాని బాలాజీ. ఇలా దాదాపుగా 20 మందికి అవకాశం కల్పించారు. లడ్డుపై సిట్ చీఫ్గా ఐజీ త్రిపాఠికి అవకాశం కల్పించారు. త్రిపాఠి నేతృత్వంలో ఒక టీం రెడీ చేశారు. ఈ టీంలో డిఐజీ గోపీనాథ్, ఎస్పీ హర్షవర్ధన్ ఉంటారు. ఇంకా చాలామంది అధికారులు ఉంటారు. ఈ సిట్ బృందం తిరుపతి వెంకన్నస్వామి మీద, వెంకన్నస్వామి లడ్డు ప్రసాదం మీద సిట్ దర్యాప్తు చేస్తారు. సనాతన ధర్మం కోసం ప్రాణాలనిస్తా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దీక్ష పూనారు. ఆ పాపం బోర్డుదే, గల్లీ దించి నెయ్యి కల్తీకి దారి. జే గ్యాంగ్ ఆటకట్టు, బలంగా బిగుస్తున్న సిఐడి ఉచ్చు. నాసిరకం మద్యం స్కామ్ దర్యాప్తులో ముందడుగు. ఏపీ బ్రవరీస్ కార్యాలయంలో తనిఖీలు. మాజీ ఎండీ వాసుదేవరెడ్డి గది తెరిచిన అధికారులు. మద్యం కేసులో కీలక ఆధారాల సేకరణ.
Are Krishnaiah Rajya Sabha సభ్యుడు ఆర్ కృష్ణయ్య రాజ్యసభ సభ్యత్వానికి గుడ్ బై చెప్పారు, రాజీనామా చేశారు. రఘురామ కేసులో విజయపాల్కు హైకోర్టు షాక్. బడుగులకు పెద్దపీట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్గా నందం అబద్దయ్యని కేటాయించారు. అదేవిధంగా 20 సూత్రాల ఆర్థిక సంఘం రాష్ట్ర చైర్మన్గా లంకా దినకర్ బీజేపీ నుంచి, పౌర సరఫరాల సంస్థ రాష్ట్ర చైర్మన్గా తోట సీతారాం సుధీర్ జనసేన పార్టీ కాకినాడ నుంచి చైర్మన్గా నియమించారు. ఏపీ సీడ్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా మన్నే సుబ్బారెడ్డి డోన్ నియోజకవర్గం నుంచి కేటాయించారు. లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా పిల్లి మాణిక్యాలరావు, ఈయన చీరాలకు చెందినవారు, ఈయనకి చైర్మన్ పదవి ఇచ్చారు. స్పోర్ట్స్ అథారిటీ శాప్ ఆంధ్రప్రదేశ్ చైర్మన్గా రవినాయుడు, తిరుపతికి సంబంధించిన నాయకుడికి ఈ పదవి ఇచ్చారు. చదువుతో పాటు క్రీడలు కూడా ముఖ్యమే. పత్తిపాడు, గుంటూరు జిల్లా పత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు. సచివాలయ సిబ్బంది ప్రజాసేవకులుగా పనిచేయాలి. రాజధాని ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ పిలుపు. ఎస్ఆర్ఎంలో ఘనంగా టీచర్స్ డే. నామినేట్ పదవుల్లో మంగళగిరి నేతలకు ప్రాధాన్యత ఇచ్చారు. ఎన్టీఆర్తో నా జర్నీ ఎప్పుడూ స్పెషలే, దర్శకుడు కొరటాల శివ చెప్తున్నారు. పి సుశీలకు కలైంజర్ స్మారక కళారంగ పురస్కారం ప్రకటించారు. రెవెన్యూ అవినీతికి రైతు బలి. అనంతపురం జిల్లా. సున్నిత అంశంపై నిర్లిప్తంగా ఉంటే ఎలా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు న్యాయవాదులపై ధర్మాసనం అసంతృప్తి. amaravathi ఎప్పుడూ ముంపు లేదు, వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులతో రాజధాని రైతులు చెప్తున్నారు.
జగన్ వల్లే ఆ నష్టం.